హలో హాయ్ అండి. ఈ టాపిక్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ని చాలా ఈజీగా ఎలా గ్రో చేసుకోవాలి అనేది టాపిక్ అండి. నేనైతే కొన్ని టిప్స్ చెప్తాను, మీరు వాటిని అయితే అర్థం చేసుకుని ఈజీగా అయితే మన ఛానల్ని మీ యొక్క ఛానల్ని గ్రో చేసుకోండి. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మూవీ ఎక్స్ప్లెనేషన్ అండి. మనం మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇంకా రివ్యూస్ అనేది ఇవ్వాలండి. ఓకేనా? ఒక మూవీ స్టోరీ అనేది పాతదైనా సరే కొత్తదైనా పర్లేదండి. న్యూ మూవీ ఓల్డ్ మూవీ అని కాకుండా రివ్యూస్ అయితే ఇవ్వండి. స్టోరీ అనేది ఒక ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసేయండి. అయితే చాలా మంది మూవీ చూస్తారు, స్టోరీ మొత్తం చూడలేకపోతారండి. త్రీ అవర్స్ ఏం చూడాలి అనుకుంటారు. మనమైతే మూవీ ఎక్స్ప్లెనేషన్ ని ఒక ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోవాలి. వాళ్ళకు మొత్తం స్టోరీ అనేది ఆ ఫైవ్ మినిట్స్ లోనే అర్థమైపోవాలి. ఆ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మీరు చేయడం వల్ల మీ ఛానల్ అనేది చాలా బాగా గ్రో అవుతుందండి. దీనికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంటుంది, ఈజీగా వైరల్ అనేది అవుతుందండి. ఇంకా చెప్పాలంటే ఇంట్రెస్టింగ్ టైటిల్స్ అండ్ థంబ్నైల్స్ అనేది పెట్టండి. టైటిల్ అనేది చాలా ఇంట్రెస్ట్ గా ఉండాలండి. అలా ఉండడం వల్ల ఖచ్చితంగా మనం పెట్టిన వీడియో క్లిక్ అవుతుంది. దాన్ని క్లిక్ చేసి చూస్తారనమాట. ఏంటి స్టోరీ, ఏంటి ఆ సినిమా కథ అనేది క్లియర్ గా చూస్తారు. ఓకేనా? ఓకే అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో ముందుంటాను. Bye bye. Hello hi అండి. ఈ టాపిక్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ని చాలా ఈజీగా ఎలా గ్రో చేసుకోవాలి అనేది టాపిక్ అండి. నేనైతే కొన్ని టిప్స్ చెప్తాను, మీరు వాటిని అయితే అర్థం చేసుకుని ఈజీగా అయితే మన ఛానల్ని మీ యొక్క ఛానల్ని గ్రో చేసుకోండి. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మూవీ ఎక్స్ప్లెనేషన్ అండి. మనం మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇంకా రివ్యూస్ అనేది ఇవ్వాలండి. ఓకేనా? ఒక మూవీ స్టోరీ అనేది పాతదైనా సరే కొత్తదైనా పర్లేదండి. న్యూ మూవీ ఓల్డ్ మూవీ అని కాకుండా రివ్యూస్ అయితే ఇవ్వండి. స్టోరీ అనేది ఒక ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసేయండి. అయితే చాలా మంది మూవీ చూస్తారు, స్టోరీ మొత్తం చూడలేకపోతారండి. త్రీ అవర్స్ ఏం చూడాలి అనుకుంటారు. మనమైతే మూవీ ఎక్స్ప్లెనేషన్ ని ఒక ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోవాలి. వాళ్ళకు మొత్తం స్టోరీ అనేది ఆ ఫైవ్ మినిట్స్ లోనే అర్థమైపోవాలి. ఆ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మీరు చేయడం వల్ల మీ ఛానల్ అనేది చాలా బాగా గ్రో అవుతుందండి. దీనికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంటుంది, ఈజీగా వైరల్ అనేది అవుతుందండి. ఇంకా చెప్పాలంటే ఇంట్రెస్టింగ్ టైటిల్స్ అండ్ థంబ్నైల్స్ అనేది పెట్టండి. టైటిల్ అనేది చాలా ఇంట్రెస్ట్ గా ఉండాలండి. అలా ఉండడం వల్ల ఖచ్చితంగా మనం పెట్టిన వీడియో క్లిక్ అవుతుంది. దాన్ని క్లిక్ చేసి చూస్తారనమాట. ఏంటి స్టోరీ, ఏంటి ఆ సినిమా కథ అనేది క్లియర్ గా చూస్తారు. ఓకేనా? ఓకే అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో ముందుంటాను. Bye bye.